Pregnancy కన్ఫర్మ్ కాగానే దిక్కుతోచదు. ఒకవైపు పట్టలేని ఆనందం, మరోవైపు కొంచెం దిగులు. ఇక ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, ఇలా అనేక సందేహాలు. ఈ వీడియోలో pregnancy కన్ఫర్మ్ కాగానే ఏం చేయకూడదో చూడండి. పచ్చి కూరగాయలు, పూర్తిగా ఉడకని మాంసాహారం తీసుకోకూడదు. పాశ్చరైజ్ చేయని పాల ఉత్పత్తులు, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తినకూడదు. వీటిలో హానికారక మైక్రోబ్స్ ఉంటాయి. ఇవి ఒక తరహా బ్యాక్టీరియా. వీటి వల్ల వ్యాధులు వస్తాయి. వాటి ప్రభావం కడుపులో ఉండే ఫీటస్ ఆరోగ్యంపై పడుతుంది. అంతేకాదు, ఈ పదార్థాలన్నీ ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ కి కారణం కావచ్చు. ఇంటికి పెయింట్స్ వేయడం లాంటి పనులు నో నో. పెయింట్స్ లో ఉండే కెమికల్ టాక్సిన్స్ వల్ల కడుపులో ఫీటస్ కే కాదు, తల్లిపై కూడా బ్యాడ్ ఎఫెక్ట్ ఉండొచ్చు. ముఖ్యంగా ఆస్తమా, అలర్జీలు ఉంటే అవి ఎక్కువ కావచ్చు. అతిగా కాఫీ తాగే అలవాటుంటే అది కూడా తగ్గించాలి. అలవాటైన వారికి కొంచెం కష్టమే, కానీ మీలో ప్రాణం పోసుకుంటున్న బేబీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని కెఫైన్ ఇంటేక్ తగ్గించుకోవాలి. వైద్య సలహా లేనిదే ఎలాంటి మెడిసిన్స్ వేసుకోకూడదు. ప్రెగ్నెన్సీలో వచ్చే హెల్త్ ఇష్యూస్ కి ప్రత్యేకమైన మెడిసిన్స్ ఉంటాయి. హై హీల్స్ ఫుట్వేర్ కూడా నో నో. ప్రెగ్నెన్సీలో బాడీ గ్రావిటీ మారుతుంది. దానివల్ల తూలే ప్రమాదం ఉంటుంది కాబట్టి హై హీల్స్ చెప్పల్ వేసుకోవద్దు. ఇంట్లో పెట్స్ ఉంటే వాటి మలమూత్రాలను సేకరించడం లాంటి క్లీనింగ్ యాక్టివిటీస్ కూడా వద్దు. స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ వద్దు. ముఖ్యంగా సెకండ్ హ్యాండ్ స్మోకింగ్ కూడా ప్రమాదకరమే. వైన్ ఆరోగ్యానికి మంచిది కదా అని తీసుకుంటారేమో, అది హానికరమే. ఎక్కువ సమయం ఒకే దగ్గర కూర్చోవడం, నిల్చోవడం రెండూ కూడా వద్దు. అప్పుడప్పుడు లేచి నడవడం మంచిది. pregnancy గురించి నేడు అనేక విషయాలు బుక్స్, సోషల్ మీడియా ద్వారా తెలుసుకోవచ్చు. కేవలం మీ డాక్టర్ సలహాలు, అలాగే హెల్త్ ఎక్స్పర్ట్స్ ఇచ్చే సూచనలు మాత్రమే పాటించాలి. ఏదైనా అనుమానంగా ఉంటే మీ కన్సల్టెంట్ డాక్టర్ ని అడిగి తెలుసుకోవాలి. నేడు విటమిన్ సప్లిమెంట్స్ మాత్రల రూపంలో వాడుతున్నారు ఎందరో. కేవలం డాక్టర్ సూచన మేరకు మాత్రమే వీటిని వాడుకోవాలి. ముఖ్యంగా విటమిన్ ఏ వల్ల గర్భస్థ శిశువుకి లోపాలు రావచ్చు. ఎలక్ట్రిక్ వస్తువులు, అప్లయన్సెస్ తో జాగ్రత్తగా ఉండాలి. రోజు వాడే మిక్సీ, ఇస్త్రీ పెట్టే, హెయిర్ డ్రయర్ ఇవన్నీ షాక్ ఇచ్చే ప్రమాదం ఉంది. నేరుగా ట్యాప్ వాటర్ తాగకండి. నీరు కాచి చల్లార్చి తాగడమే మేలు. ఇక పెస్టిసైడ్స్ కి దూరంగా ఉండాలి. అలాగే కెమికల్ ఫ్యూమ్స్ అంటే perfumes, paints, acids, bathroom cleaners, room fresheners, nail paint thinners, phenyls వీటి ఫ్యూమ్స్ వల్ల ఫీటస్ పై బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తాయి. బాడీ టెంపరేచర్ 101 డిగ్రీస్ కంటే పెరగకుండా చూసుకోవాలి. కడుపులో ఎదిగే ఫీటస్ మీద ఇది చెడు ప్రభావం చూపిస్తుంది. బాగా అలసట కలుగజేసే ఎక్సర్సైజెస్ అస్సలు చేయొద్దు.
ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా హెర్పెస్, ఇది ఒక లైంగిక వ్యాధి. ఇది సోకితే మొదటి ట్రైమిస్టర్ లోపు మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్నిటికంటే మించి ఒక్కసారి pregnancy కన్ఫర్మ్ కాగానే గైనకాలజిస్ట్ అలాగే ఆబ్స్ట్రిషియన్ చెకప్ చేయించుకోవాలి.
HMB Liv channel ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేస్తే మా లేటెస్ట్ వీడియోస్ అన్ని చూసేయొచ్చు. And don't forget to like and share.